ఉమ్మడి పాలమూరులో పద్నాలుగు సీట్లుంటే రెండు సీట్లు గెలిచినాం మనం ఈసారి. అందులో రెండు నడిగడ్డలోనే గెలిచినాము. ఏం జరుగుతుంది అక్కడ అని అడిగినా. అడిగితే ఆయన ఏం చెప్పినాడంటే, నువ్వు మా వాళ్ళని కలవాలా, వాళ్ళే చెప్తారు, నేను చెప్పేది ఏం లేదు. గద్వాల్ రా, అలంపూర్ రా, ఇక్కడ మా మట్టి వాసన చూడు, మా వాళ్ళ సత్తా చూడు, మా వాళ్ళ కమిట్మెంట్ చూడు, చూస్తే నీకే అర్థమవుతుందని చెప్పి చెప్పినాడు. మరి ఎప్పుడు రావాలని అడిగితే, ఎప్పుడు రావాలని అడిగితే ఆ అమ్మవారు ఎప్పుడు పిలుచుకుంటే అప్పుడే వస్తామని చెప్పినాడు. జోగులాంబ అమ్మవారు ఎప్పుడు పిలుస్తుందో అప్పుడే వస్తావు అన్నాడు. అన్నట్టుగానే మొన్న పద్దెనిమిది తారీఖు నాడు మీటింగ్ పెట్టుకున్నాం నిజానికి. కానీ అనుకోకుండా అదే రోజు కేసీఆర్ గారు హైదరాబాద్లో మీటింగ్ పెట్టడం వల్ల ఆ సమావేశం వాయిదా పడ్డది. ఇట్లా ఈరోజు ఇరవై మూడు తారీఖు నాడు మనం కలుసుకోవాలని రాసి ఉంది. అందుకే ఇవాళ మిమ్మల్ని కలుసుకునే భాగ్యం నాకు కలిగింది. ఇవాళ దయచేసి మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, పద్నాలుగు సీట్లుండే ఉమ్మడి పాలమూరులో రెండు సీట్లుండే నడిగడ్డలో రెండింటికి రెండు గెలిపించి వందకు వంద పర్సెంట్ రిజల్ట్ తెచ్చిన అలంపూరు గద్వాల తాలూకా కార్యకర్తలకు హృదయపూర్వకంగా ఒకసారి గట్టిగా చప్పట్లతో మనని మనమే అభినందించుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ప్రతికూల పరిస్థితులున్నా చుట్టూ ఏం జరిగినా ఈ రెండు నియోజకవర్గాల్లో మాత్రం బలంగా మీరందరూ పనిచేసినారు కాబట్టి ఈ ప్రాంతంలో రెండు చోట్ల కూడా బ్రహ్మాండమైన మెజారిటీతో మనం గెలిచొచ్చినాం. సరే, దురదృష్టం, మనం అనుకున్నాం కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రి అవుతారు, ఈ రాష్ట్రంలోని రైతులు కానీ పేదలు కానీ వారికి ఇచ్చిన హామీలు, సంక్షేమ కార్యక్రమాలు గతంలో ఎట్లయితే కొనసాగించినామో దాన్ని మరింత బలంగా కొనసాగిస్తూ ముందుకు పోవాలి అని ఒక నమ్మకంతో గట్టిగా పనిచేసినాం. సరే, దురదృష్టం, ముప్పై తొమ్మిది సీట్లు గెలిచినా పద్నాలుగు సీట్లు వెంట్రుక వాసి తేడాలో పోయినాయి. పద్నాలుగు సీట్లలో చాలా స్వల్పమైన తేడాతో మూడు వేలు, రెండు వేలు, వెయ్యి ఓట్లు, నాలుగు వేలు, ఐదు వేలు, పద్నాలుగు సీట్లు పోయినాయి. ఆ పద్నాలుగు సీట్లలో కనీసం ఆరు గెలిచినా ఏడు గెలిచినా ఇవాళ మనం గవర్నమెంట్లోనో లేకపోతే ఇంకో పాత్రలోనో ఉండే పరిస్థితి. ఏమైనప్పటికీ పదేళ్ళు ప్రజలు మనకు ప్రభుత్వాన్ని నడపమని బాధ్యత ఇచ్చినారు. ఈ ఐదేళ్లు ప్రతిపక్షంలో కూర్చోండి, నిర్మాణాత్మక ప్రతిపక్షంగా వ్యవహారం చేయండి, ప్రజల తరపున పోరాటం చేయండి అని ఒక ఆదేశం ఇచ్చినారు. ఒక్కసారి మనం ఆలోచించినట్టయితే డిసెంబర్ మూడు నాడు ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. వచ్చిన తర్వాత ఏమేం జరుగుతుందో మీరు చూస్తూ ఉన్నారు. కేసీఆర్ గారి ద్వారా పదవులు పొంది పెద్ద పెద్ద నాయకులు, పెద్ద పెద్ద పదవులు పొందిన వారు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా జారుకుంటా ఉన్నారు. చూస్తూ ఉన్నారు మీరు. నేను వాళ్ళ పేర్లు ఏం చెప్పడం బాగుండదు, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు పెద్ద పెద్ద పదవులు చేసిన వాళ్ళు, మంత్రులుగా చేసిన వాళ్ళు, ఉప ముఖ్యమంత్రులుగా చేసిన వాళ్ళు, రాజ్యసభ సభ్యులుగా అవకాశం పొందిన వాళ్ళు జారుకుంటా ఉన్నారు. మరొక వైపు కాంగ్రెస్ ప్రభుత్వం, కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రోజు మాటలతో, పని తక్కువ మాటలు ఎక్కువ అన్నట్టు రోజు సూటిపోటి మాటలతో డెబ్బై ఏళ్ల వయసులో ఉండే కేసీఆర్ గారిని, తెలంగాణ తెచ్చిన కేసీఆర్ గారిని సూటిపోటి మాటలతో, దివాలాకోరు విమర్శలతో ప్రతిరోజు టార్గెట్ చేస్తూ ఉన్నారు. మరొక వైపు మన నాయకుడు కేసీఆర్ గారికి స్వయాన ఆరోగ్య సమస్య వచ్చింది, కాలు ఫ్రాక్చర్ అయింది, ఇప్పటికి కూడా కర్ర పట్టుకుని మరి నడిచే పరిస్థితి ఉన్నది. ఇంకోవైపు స్వయాన ఆయన కుమార్తె మా చెల్లి కవితమ్మని మరి మోడీ గారు తీసుకొని పోయి ఢిల్లీలో జైల్లో పెట్టినాడు. ఈ వాతావరణంలో ఇన్ని కష్టాల నడుమ నిజానికి మన పార్టీని ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా నాయకులు వదిలిపెడుతున్న టైంలో ఇవాళ మన ముందుకు వచ్చిన మన పార్లమెంట్ అభ్యర్థి ఆర్ ఎస్ ప్రవీణ్ కుమార్ గారి గురించి మనం రెండు నిమిషాలు చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకవైపు నాయకులేమో మనం ప్రతిపక్షంలోకి రాగానే వదిలిపెట్టిపోతా ఉంటే ఇవాళ ఆర్ ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని కాంగ్రెస్ పార్టీ కూడా ఆహ్వానించింది, రమ్మన్నది, మీరు రండి, మీకు ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ పదవి ఇస్తాము. ఇదివరకు నిరంజన్ రెడ్డి గారు పదవి చేసినారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా, ఆ పదవి మీకు ఇస్తాము, క్యాబినెట్ ర్యాంక్ ఇస్తాము, మీరు పార్టీలోకి రండి అని అడిగినారు. ఆయన వద్దన్నాడు, నేను రానని చెప్పినాడు. మీరు ఐపీఎస్ ఆఫీసర్గా పనిచేసినారు, మీకు అనుభవం ఉంది, పరిపాలన అనుభవం ఉంది, మీరు వచ్చి పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ పదవి తీసుకోండి అని మరొక ఆహ్వానం పంపినారు. నాకు వద్దు, నాకు అధికార లాలస కానీ లాలుచి కానీ లేదు, దాన్ని కూడా వద్దన్నాడు. చివరికి ఆయనకు చెప్పి పంపినారు, మన రాష్ట్రంలో మూడు రిజర్వ్డ్ సీట్లున్నాయి, నాగర్ కర్నూలు ఉన్నది, వరంగల్ ఉన్నది, పెద్దపల్లి ఉన్నది, మీరు ఎక్కడ కోరుకుంటారో అక్కడికి పంపుతాము, మా పార్టీ తరఫున నిలుచుకోండి, డబ్బులు కూడా మొత్తం మేమే ఖర్చు పెడతాము, మీరు మా పార్టీ తరఫున రండి అని ఆఫర్ ఇస్తే అధికారాన్ని కాదని, అధికార పార్టీని కాదని, వాళ్ళ ప్రలోభాలను కాదని ఇవాళ కష్టంలో ఉండే మన నాయకుడు కేసీఆర్ గారికి అండగా వచ్చిన దీశాలి, ఒక ధైర్యవంతుడు, మీ అలంపూర్ మట్టి బిడ్డ ఆర్ ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. నేను తప్పకుండా చెప్తా ఉన్నా ఈ మాట. ఆనాడు ఒక ఉన్నతాధికారిగా ఏనాడు మచ్చలేని జీవితం, అవినీతి ఆరోపణలు ఏనాడు ఎదుర్కోలే. పిల్లలకి చదువు చెప్పాలి, నాణ్యమైన చదువు వస్తే విద్యతోనే వికాసం వస్తుంది, వికాసంతోనే సమాజంలో సమానత్వం వస్తుంది అనే ఒక ఉదాత్తమైన ఆలోచనతో ఒక తరం బాగుపడాలి, ఒక పిల్లలు చదువుకుంటే ఆ తరం ఆ కుటుంబం మొత్తం బాగుపడుతుందనే ఆలోచనతో కేసీఆర్ గారు గురుకుల పాఠశాలలను, వెయ్యి గురుకుల పాఠశాలలు పెడితే వాటిని సమర్థవంతంగా నడిపి లక్షలాది మంది ఆనిముత్యాల లాంటి పిల్లలను తయారు చేసిన అద్భుతమైన అధికారి మీ అలంపూర్ మట్టి బిడ్డ ఆర్ ఎస్ ప్రవీణ్ కుమార్. ఇవాళ అధికారిగా ఉన్నప్పుడే ఇంత మంచి పనులు చేయగలిగితే ప్రవీణ్ కుమార్ గారు రేపు మీరు పార్లమెంట్ సభ్యుడిగా గెలిపిస్తే ఎన్ని అద్భుతాలు ఢిల్లీ వేదికగా చేస్తాడు మన కోసం, మన నాగర్ కర్నూలు పార్లమెంట్ కోసం ఒక్కసారి ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. దయచేసి ఇప్పుడే అన్న వెంకటరామరెడ్డి అన్న అన్నారు, అలంపూర్ అనేది మాకు ముఖ్యమైన కొన్ని పనులు మిగిలి ఉన్నాయి, అవి చేయాలా. అందులో ముఖ్యంగా ఈ రాయచూరు పోయే రోడ్ ఏదైతే ఉన్నదో దీన్ని జాతీయ రహదారిగా చేయాలనే మాట వెంకటరామరెడ్డి అన్న చెప్తా ఉండే. నేను ప్రవీణ్ గారిని కోరుతా ఉన్నా, సోదరుడు వెంకటరామరెడ్డి గారు విశేషమైన రాజకీయ అనుభవం, విశేషమైన ప్రజాభిమానం కలిగిన నాయకుడు. అదేవిధంగా తమ్ముడు విజయ్ కూడా చక్కగా ఈ మధ్యనే ఎమ్మెల్యేగా గెలిచి యువకుడుగా ఉత్సాహవంతుడుగా ప్రజల్లో ఉంటున్న నాయకుడు. వారితో కలిసి గట్టిగా మీరు కూడా అలంపూర్కు బ్రహ్మాండమైన సేవలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా పార్లమెంట్ సభ్యుడిగా గెలిచిన తర్వాత ఈ పనులు చేసి పెట్టాలని చెప్పి కూడా ప్రవీణ్ అన్నను నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకొక మాట కూడా నేను కోరుతా ఉన్నా, ఇవాళ ప్రవీణ్ కుమార్ గారు పార్లమెంట్ సభ్యుడిగా గెలుస్తారు అనే టాకు మనం అభ్యర్థిగా డిక్లేర్ చేసిన నాటి నుంచి అయింది. నేను ఇంకొక మాట కూడా నేను చెప్తా ఉన్నా ఈ సందర్భంగా, గతంలో ఆయన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, గతంలో ఆయన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, ఇవాళ ఆయన బీఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. కాబట్టి తప్పకుండా మనవాడు, మనలో ఒకడు. గతం మర్చిపోదాం, గతం మర్చిపోదాం, గతం గత గతం అనవసరం. ఈరోజు ఆయన బీఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్ అభ్యర్థి. కాబట్టి రేపు మీకు అలంపూర్కి ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఏ నియోజకవర్గానికి లేని ఒక అదృష్టం పడుతుంది. ఒకవైపు ఎమ్మెల్సీ గారు ఉన్నారు, ఒక శాసన మండలిలో గొంతు విప్పి మీకోసం కొట్లాడడానికి వెంకటరామరెడ్డి అన్న ఉన్నాడు. ఎమ్మెల్యేగా తమ్ముడు విజయుడు శాసనసభలో పోరాటం చేయడానికి మీకోసం తమ్ముడు ఉన్నాడు. ఆయన కూడా గట్టుడు, ఆయన తక్కువడు కాదు. నేను శాసనసభలో చూస్తా ఉన్నా, విజయుడు గొంతు కూడా గట్టిదే, ఇంకా ఇప్పలేదు గొంతు, కానీ నేను విన్నాను, గట్టిగానే మాట్లాడతాడు. మూడో వైపు రేపు అన్న పార్లమెంట్ సభ్యుడిగా ప్రవీణ్ అన్న గెలిస్తే లోక్సభలో కూడా అలంపూర్ గొంతు లోక్సభలో కూడా దద్దరిల్లే విధంగా మాట్లాడి మన ప్రాంత సమస్యలను పరిష్కారం చేసే నాయకుడు రాబోతా ఉన్నాడు. ఇలా వనపర్తికి దురదృష్టవశాత్తు పక్కన నిరంజన్ రెడ్డి గారు ఉన్నారు, అక్కడ వారు దురదృష్టవశాత్తు ఓడిపోయినారు. అక్కడ ఎమ్మెల్యే లేరు, ఎమ్మెల్సీ లేరు, పార్టీకి ఎంపీ లేరు. కానీ అలంపురానికి ఆ అదృష్టం ఉంది. ఈరోజు ఎమ్మెల్యే ఉన్నారు, ఎమ్మెల్సీ ఉన్నారు. రేపు మీరు గెలిపిస్తే మంచి మెజారిటీతో ఎంపీ కూడా మీ అలంపూర్ అభ్యర్థి నాగర్ కర్నూలు ఎంపీ కాబోతా ఉన్నాడనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, రాష్ట్రంలో ఉండే పరిస్థితుల్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. పెద్దలు చెప్తారు, ఒకసారి మోసపోతే ఒకసారి మోసపోతే తప్పు మోసం చేసిన వాడిది అవుతుంది. రెండోసారి మోసపోతే మాత్రం అదే వ్యక్తి చేతుల్లో తప్పు మోసగించబడ్డ వాడిది కాదు, వాడిదే అవుతుంది తప్ప మోసం చేసిన వాడిది కాదు.